ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు 27వ తేదీ నుంచి కుజుడు పంచమ స్థానంలోకి వచ్చాడు. ఈ కుజుడు పంచమ స్థానంలోకి వచ్చిన తర్వాత ఈ కుజ స్తంభన జరుగుతుంది. అంటే ఏదైనా ఒక గ్రహం తాను ఉండాల్సిన దానికన్నా ఎక్కువ రోజులు కనుక ఉంటే ఒక రాశిలో అది మనం స్తంభన కింద భావిస్తూ ఉంటాం జ్యోతిష శాస్త్రంలో. కుజుడికి అలాంటి పరిస్థితి ఉంది, కుజుడికి అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి కుజగ్రహానికి అలాంటి స్తంభించే పరిస్థితి ఉంది కాబట్టి ఈ కుజ స్తంభన అనేది రెండు రాసుల్లో జరుగుతూ ఉంటుంది ఈ సంవత్సరం. ఈ రెండు రాసులు అంటే మిథున రాశి, కర్కాటక రాశి. ఈ మిథున కర్కాటక రాశుల్లో మాత్రమే ఈ కుజస్తంభన సంవత్సరం పాటు జరుగుతుంది. ఈ సంవత్సరం పాటు జరిగినప్పుడు మరి కుంభరాశి వాళ్ళకి ఈ కుజస్తంభన వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలాంటి నష్టాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా కుంభరాశి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఆగస్టు 27వ తేదీ నుంచి అక్టోబర్ 21వ తేదీ వరకు కూడా కుజుడు పంచమ స్థానంలో ఉంటాడు. పంచమ స్థానంలో అంటే మిథున రాశిలో ఉంటాడు కుజుడు. అంటే బుధుడి ఇంట్లో ఉంటాడనమాట కుజుడు. ఈ పంచమ స్థానంలో ఉండటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? ఈ అక్టోబర్ 21 వరకు కూడా పంచమ స్థానంలో ఉంటాడు. ఈ అక్టోబర్ 21 నుంచి 2025 జనవరి 22 వరకు కూడా కర్కాటక రాశిలోకి ఉంటాడు. అంటే అక్టోబర్ 21 నుంచి కుజుడు పంచమ స్థానం నుంచి షష్టమ స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు. ఈ షష్టమ స్థానం అంటే అక్టోబర్ 21 నుంచి జనవరి 22వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళకి అమోఘమైన కాలంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ షష్టమ స్థానంలో కుజుడు కుంభరాశి వాళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తాడు. షష్టమ స్థానంలో కుజుడు బ్రహ్మాండంగా యోగిస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదు.
ఈ షష్టమ స్థానంలో కుజస్తంభన ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా బ్రహ్మాండంగా యోగిస్తాడు. అక్కడ అంటే మనకి ఈ కర్కాటక రాశిలో కుజుడు 92 రోజుల పాటు ఉంటాడు. అంటే అక్టోబర్ 21 నుంచి జనవరి 22 వరకు దాదాపు 3 నెలల కాలం పాటు కుజుడు అక్కడ ఉంటాడనమాట. ఈ 3 నెలల కాలంలో కూడా kumbh rashi వాళ్ళకి పట్టిందల్లా బంగారం అవుతుంది. అందులో ఏం సందేహం లేదు. మీరు ఏది పట్టుకుంటే అది బంగారం అయిపోతుంది, మీరు ఏది పట్టుకుంటే అది వజ్రం అయిపోతుంది, మీరు ఏది పట్టుకుంటే అది డబ్బు అయిపోతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే మీరు ఏ కార్యక్రమంగా చూసినా కూడా అన్ని శుభ ఫలితాలే వస్తాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి శత్రువు నుంచి విముక్తి కలుగుతుంది. సాధారణంగా kumbh rashi వాళ్ళకి విపరీతమైన శత్రువులు ఉంటారు. బంధువుల్లో కానీ మిత్రుల్లో కానీ చుట్టూ శత్రువులే ఉంటారు. అందరూ నవ్వుతూ పైకి ఏదో మాట్లాడతారు తప్పించి kumbh rashi వాళ్ళని అసహించుకోవడం వాళ్ళు, వాళ్ళ అభివృద్ధిని చూసి ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. 80% మంది వీళ్ళ యొక్క అభివృద్ధిని చూసి కానీ, పేరు ప్రతిష్టలను చూసి కానీ, వీళ్ళ యొక్క డెవలప్మెంట్ని చూసి కానీ ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయే వాళ్ళే kumbh rashi వాళ్ళని చూసి. మరి అలాంటి పరిస్థితులు ఉన్న kumbh rashi వాళ్ళు ఖచ్చితంగా కూడా మరి అక్టోబర్ 21వ తేదీ నుంచి, అక్టోబర్ 21వ తేదీ నుంచి జనవరి 22వ తేదీకి వరకు కూడా ఎప్పుడైతే షష్టమంలోకి కుజుడు వచ్చాడో, కర్కాటక రాశిలోకి వచ్చాడో కుజుడు, అప్పటి నుంచి కూడా kumbh rashi వాళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తుంది. శత్రు శేషం లేకుండా చేసుకుంటారు kumbh rashi వాళ్ళు. ఈ శత్రు శేషం లేకుండా చేసుకోవటమే కాదు, శత్రువుల మీద వీళ్ళు పై చేయిని సాధిస్తారు. అంతకాలం కూడా శత్రువులు ఎవరైతే శత్రువులు మిమ్మల్ని నాశనం చేయాలని, మిమ్మల్ని ఏదో విధంగా మట్టు పెట్టాలని, మిమ్మల్ని ఏదో విధంగా నిందల పాలు చేయాలని ప్రయత్నించారో వాళ్ళే మీ కాళ్ళగాడికి వచ్చి అమ్మా శరణు, అయ్యా శరణు అని మీ కాళ్ళ మీద పడే పరిస్థితి వస్తుంది. kumbh rashi వాళ్ళు గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మిమ్మల్ని అసహించుకున్నారో, ఎవరైతే మిమ్మల్ని దూరం పెట్టారో, ఎవరైతే మిమ్మల్ని మీ ఎదుగుదలను చూసి ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయారో వాళ్ళంతా కూడా మళ్ళీ మీ కాళ్ళ మీద పడి మీకు పాదాక్రాంతం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే చాలా కాలంగా ఏవైతే మీకు రోగాలు ఉన్నాయో, వ్యాధులు ఉన్నాయో, ఆ వ్యాధులన్నిటి నుంచి కూడా kumbh rashi వాళ్ళకి ఉపశమనం లభిస్తుంది. ఆ వ్యాధులన్నిటి నుంచి కూడా kumbh rashi వాళ్ళకి ఉపశమనం లభిస్తుంది, సాంత్వన లభిస్తుంది. ఆ వ్యాధి నుంచి వాళ్ళు రెక్టిఫై అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా ఖచ్చితంగా అది విజయం అవుతుంది. ఖచ్చితంగా గన్ షాట్ లాగా మీరు కొడతారు, అందులో ఏం డౌట్ లేదు. విపరీతమైన విజయాలను ఇస్తుంది మీకు.
విపరీతమైన ధనం సంపాదన, ధనం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే అన్ని రంగాల వారికి కూడా మీరు ఏ రంగంలో పనిచేస్తున్నా, ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా, ఏ రంగంలో పనిచేస్తున్నా కూడా అన్ని రంగాల వారికి కూడా బ్రహ్మాండంగా మీకు కలిసి వస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. ధనధాన్య లాభాలు కలుగుతాయి. ధనధాన్య లాభాలు కూడా విపరీతంగా కలుగుతాయి. మీ యొక్క పనికి, మీ యొక్క చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాలి. దాంతో ఒక నూతన ఉత్సాహంతో kumbh rashi వాళ్ళు ఆ 3 నెలల కాలం కూడా జరగడానికి, ఆ 3 నెలల కాలం ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా పెరుగుతుంది. అక్టోబర్ 21 నుంచి జనవరి 22 మధ్య కాలంలో మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, దైవ దర్శనాలకు వెళ్తుకుంటారు, దేవతా దర్శనాలు చేసుకుంటారు, తీర్థయాత్రలకు వెళ్తారు. చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే వ్యవహార జయాలు కూడా మీకు కలుగుతాయి. శత్రువుల మీద కూడా మీరు విజయం సాధిస్తారు. శత్రువులు ఏదన్నా మిమ్మల్ని ఏదో విధంగా మిమ్మల్ని తప్పుదోవ పట్టించాలన్నా వాళ్ళ వాళ్ళ యొక్క వ్యూహాలను మీరు తిప్పుకొట్టి విజయం సాధించడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. కుజుడు మీకు అంత మంచి ఫలితాలను ఇస్తాడు ఈ అక్టోబర్ 21 నుంచి జనవరి 22 వరకు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆ తర్వాత మళ్ళీ కుజుడు మళ్ళీ స్తంభించి అక్కడి నుంచి మళ్ళీ బ్యాక్ వెళ్తాడు. ఆ బ్యాక్ వెళ్ళి మళ్ళీ మిథున రాశిలోకి వెళ్తాడు ఆయన కుజుడు. జనవరి 22 నుంచి ఏప్రిల్ 3వ తేదీ వరకు కూడా కుజుడు మళ్ళీ మిథున రాశిలోనే ఉంటాడు. ఆ మిథున రాశి నుంచి వచ్చిన తర్వాత ఏప్రిల్ 3 నుంచి మళ్ళీ కుజుడు మళ్ళీ కర్కాటకంలోకి వస్తాడనమాట. అందువల్ల ఖచ్చితంగా కూడా జనవరి 22, అక్టోబర్ 21 నుంచి జనవరి 22 వరకు కూడా kumbh rashi వాళ్ళకి అత్యద్భుతమైన కాలం, బ్రహ్మాండంగా యోగిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, భూముల మీద పనిచేసే వాళ్ళు కానీ, స్టాక్ మార్కెట్ కానీ, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, డిఫెన్స్ కానీ, లేకపోతే ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, ఇలాంటి రంగాల్లో ఉండే వాళ్ళందరికీ బ్రహ్మాండంగా యోగిస్తుంది. బ్రహ్మాండంగా వాళ్ళు ఎదుగుతారు, బ్రహ్మాండంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళే కాకుండా ఇతర రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళు కూడా బ్రహ్మాండంగా వాళ్ళు విజయాలు సాధించడానికి, బ్రహ్మాండంగా సెటిల్ అవ్వడానికి, ముఖ్యంగా స్థిరాస్తులు పెంచుకోవడానికి, భూములు కొంటారు, ఆస్తులు కొంటారు, ఇళ్ళు కడతారు, ఇవన్నీ కూడా మీకు జరుగుతాయి. అవన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల కుజుడు మీకు అక్టోబర్ 21 నుంచి జనవరి 22వ తేదీ వరకు కూడా కుజుడు kumbh rashi వాళ్ళకి బ్రహ్మాండమైన యోగాన్ని ఇస్తున్నాడు. అందువల్ల kumbh rashi వాళ్ళు ఎలాంటి భయాలు పడద్దు, ఎలాంటి భయపడద్దు. ఖచ్చితంగా kumbh rashi వాళ్ళకి కుజుడు మీకు అక్టోబర్ 21 నుంచి జనవరి 22 వరకు కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. మరి దీంతోపాటు మిగతా గ్రహాలు కూడా మనం అంచనా వేసుకోవాలి. ఆ మిగతా గ్రహాల యొక్క అంచనా విషయాలు అంటే మిగతా గ్రహాల యొక్క దృష్టి, మిగతా గ్రహాల యొక్క స్థితిని కూడా మనం అంచనా వేసుకోవాలి. అయితే కుజుడు మాత్రం మీకు, ఎందుకంటే కుజుడు అనే గ్రహం అనేది చాలా క్రూరమైన గ్రహం. అది ఇస్తే విపరీతమైన కోపాన్ని, విపరీతమైన శత్రువులను పెంచుతుంది, విపరీతమైన కోపాన్ని ఇస్తుంది, విపరీతమైన ద్వేషాన్ని ఇస్తుంది, విపరీతమైన కష్టాలను పెడుతుంది. అలాగే మంచి చేస్తున్నా అలాగే చేస్తుంది. కాబట్టి ఇక్కడ మంచి చేస్తుంది కాబట్టి kumbh rashi వాళ్ళకి ఆ మంచిని మాత్రమే చెప్పాను. ఇంకా నెగిటివ్గా అనేది ఎప్పుడు జరుగుతుంది అనేది మనం తర్వాత చూద్దాం. ఈ 3 నెలలు మాత్రం ఖచ్చితంగా చాలా వరకు kumbh rashi వాళ్ళకి అదృష్ట భాగ్యంగానే మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. మిగతా గ్రహాల యొక్క స్థితి కూడా దీని మీద ఎంతో కొంత ఉంటుంది కాబట్టి ఆ వీడియోని మనం తర్వాత ఎపిసోడ్లో చూసుకునే ప్రయత్నం చేద్దాం. సో మరి ఇప్పుడు ప్రస్తుతం kumbh rashi వాళ్ళకి పంచమంలో కుజుడు ఉన్నాడు కాబట్టి, అంటే మిథునంలో గురుడు ఉన్నాడు కాబట్టి, బుధుడు ఉన్నాడు కాబట్టి kumbh rashi వాళ్ళు ఇప్పుడు అంటే అక్టోబర్ 21 వరకు కూడా రోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క మంత్రాన్ని జపం చేయండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ స్తోత్రాన్ని చదవండి. లేకపోతే మీకు అందుబాటులో ఉన్న ఏ సుబ్రహ్మణ్య మంత్రం అన్నా రోజు కూడా పఠించండి. వీలైనప్పుడల్లా కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. ఖచ్చితంగా ఆ దోష తీవ్రత తగ్గి మీకు ఆ కోపం తగ్గుతుంది, కోపం చల్లారుతుంది. బంధు విద్రోహాలు అంటే బంధువులతో ద్వేషాలు, బంధువులతో గొడవలు, ఇతరులతో గొడవలు, కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా కొంచెం తగ్గుముఖం పడతాయి అక్టోబర్ 21 వరకు. అందువల్ల అప్పటి వరకు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన మీరు ఖచ్చితంగా చేయండి. ఆ తర్వాత నుంచి అక్టోబర్ 21 నుంచి మీకు చాలా వరకు అనుకూలంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.